భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక బాధాకరమైన సంగతితో మీ ముందుకు రావడానికి నేను ఒక క్రైస్తవుడిగా చింతిస్తున్నాను. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశ వ్యాప్తంగా క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, వారి మీద జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి దాడులు, వాటి గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. దయతో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్పందించి, మీరు నిజంగా క్రైస్తవులైతే, క్రీస్తు కొరకు బ్రతికేవారైతే, క్రీస్తునందు ఉన్నవారైతే ఖచ్చితంగా స్పందించండి. క్రైస్తవ్యాన్ని ఈ భారతదేశ వ్యాప్తంగా తుడిచిపెట్టాలని నార్త్ కానీ సౌత్ కానీ ఇంకా ఈ యొక్క పరిస్థితుల్లో ఉన్న ఈశాన్య రాష్ట్రాల్లో కానీ ఉన్నటువంటి క్రైస్తవ్యాన్ని తుదముట్టించడమే, లేదంటే పూర్తిగా సమూల నాశనం చేయడమే, పూర్తిగా సమూల నాశనం చేయడమే ధ్యేయంగా కొంతమంది దుష్ట శక్తులు పనిచేస్తూ ఉన్నారు. వారెవరో మీకు చెప్పక్కర్లేదు. కొన్ని సంస్థలు పనిగట్టుకొని కొంతమందిని తయారు చేసుకొని మరి వారందరూ కూడా క్రైస్తవ్యం మీద ప్రతిరోజు కూడా భయంకరంగా విషాన్ని వెళ్ళగ్రక్కుతూ అమాయక హైందవ సోదరులు ఎవరైతే ఉంటారో వారిని రెచ్చగొడుతూ క్రైస్తవ సమాజం పైన భయంకరమైనటువంటి దాడులు చేస్తున్న దుస్థితి మన కళ్ళకు కడుతూనే ఉంది. మరి దానికి నిరసనగా 20వ తారీఖు ఫిబ్రవరి విశాఖపట్నంలో RTC complex opposite GVMC office ఎదురుగా ఉన్నటువంటి గాంధీ బొమ్మ దగ్గర మేము నిరసన తెలియజేయటకు సిద్ధమయ్యాం. మరి అందరికీ విశాఖపట్నం వ్యాప్తంగా ఉన్న సంఘాలు దగ్గరలో ఉన్నవారు దయతో ఆ యొక్క నిరసన తెలియజేసే ఆ యొక్క చిన్న కూడికలో మీరందరూ కూడా కలిసికట్టుగా రావడానికి, మీరందరూ కూడా కూడుకోవడానికి, మనందరూ కలిసి మన గలాన్ని విప్పడానికి రమ్మని విశాఖపట్నం పరిధిలో ఉన్న వారందరికీ కూడా నేను ఆహ్వానం పలుకుతున్నాను. దూర ప్రాంతాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా మీ మీ స్థలాలలో ఈ నిరసన ఏర్పాటు చేయుటకు సిద్ధపడండి. దానికి ఒకవేళ మాకు ఆహ్వానం పలికితే ఖచ్చితంగా మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఇప్పుడు మనం చేయవలసిన కార్యాచరణ ఎందుకు ఈ యొక్క ర్యాలీ, నిరసన ర్యాలీ అంటే మీకు చెప్తాను. మొన్న జరిగినటువంటి చేవెళ్లలో అతి దారుణంగా క్రైస్తవ మందిరంపై, ప్రార్థనా మందిరంపై ఏం చేశారో తెలుసా? అక్కడున్న చిన్న గొడవని పెద్దదిగా చేసి అక్కడున్న క్రైస్తవుల మీద రాళ్ల దాడి చేసి వారిని గాయపరిచి చర్చిని నాశనం చేశారు.
అలాగే కర్నూలు జిల్లాలో మొన్న చర్చి తగలబెట్టారు. మొన్నటికి మొన్న భద్రాది, నిన్న మొన్నటి కాలంలో భద్రాది ప్రాంతంలో చర్చిని తగలబెట్టారు, ఒక చిన్న చర్చు. ఇలా చర్చిలు తగలబెట్టడం, చర్చిలు కాల్చడం, చర్చిలో ఉన్న వ్యక్తుల్ని కొట్టడం, సువార్తకు వెళ్ళిన వారిని తిట్టడం, వారి మీద అఘాయిత్యానికి పాల్పడడం, ఏదైనా చేయడానికి సిద్ధమయ్యారు. మీకు దానికి ఆపరేషన్ మణిపూర్ టార్గెట్ christianity అని మీకు ముందే చెప్పాను. ఇలాంటి మణిపూర్ లాంటి రాష్ట్రాన్ని క్రైస్తవ రాష్ట్రం ఎక్కడైతే ఈ యొక్క మిజోరాం అలాగే మణిపూర్ ఇంకెక్కడెక్కడైతే christianity ఎక్కువగా ఉందో అక్కడే దాడులు జరుగుతాయి. అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు దాడులు జరుగుతున్నాయి అంటే క్రైస్తవ్యం ఎక్కువ ఉంది కనుక, క్రైస్తవ్యం ప్రబలుతుంది కనుక అర్థం చేసుకోండి. మనల్ని ఎవడు ఈ దేశంలో మైనార్టీస్ కాదు, మనం మెజారిటీ. బయటికి రానివ్వకుండా మైనార్టీస్గా మనల్ని నొక్కుంచి మన ఓట్లు దండుకొని మన మీద బ్రతుకుతూ మన ఓట్ల మీద నాయకులై గద్దెనెక్కి మనల్ని కూడా పట్టించుకోలేని స్థితిలో ఉన్న ఈ నాయకులకి మన గలం వినపడాలి. మన మీద జరుగుతున్న దాడులకి మనం సమాధానం చెప్పాలి. అధికారులు మనల్ని పట్టించుకోకపోతే అధికార యంత్రాంగం మన మీదకు వస్తున్న దాడుల్ని ఖచ్చితంగా ఆపడానికి యంత్రాంగం కూడా పరిగెట్టి రావాలి. ఖచ్చితంగా వస్తుంది. మనం నినదించాలి, నిరసన తెలియజేయాలి, మన గలం ఎటో వినిపించడానికి సిద్ధపడండి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఎప్పుడు మీరు ఏర్పాటు చేస్తారో, మొదటిగా విశాఖపట్నాన్ని వేదికగా చేసుకొని నిరసన ర్యాలీని మేము ప్రారంభించాం. ఒకవేళ ఈ వీడియో చూసి మీరు క్రైస్తవులని మీరు అనుకుంటే, మేము క్రైస్తవులుగా మేము క్రీస్తునందు మారామని మేము అనుకుంటే, మీరు అనుకుంటే, మనం అందరం అనుకుంటే కలిసికట్టుగా ఈ యొక్క నిరసనని ప్రతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం తెలియచేయడానికి సిద్ధపడమని క్రైస్తవ సంఘాలన్నింటికీ, క్రైస్తవ నాయకులందరికీ, క్రైస్తవులుగా ఉన్న వారందరికీ కూడా ఇందు మూలంగా ఒక భారతీయుడిగా, భారతీయ క్రైస్తవుడిగా, క్రీస్తునందు మతోన్మాదుల మీద పోరాడుతున్న ఒక సైనికుడిగా మీకు నేను పిలిపిస్తున్నాను. ఎంతమంది స్పందిస్తారో, నిజంగా మీరు క్రైస్తవులైతే స్పందించండి. భావితరాలకి క్రైస్తవ్యాన్ని అందించవలసిన బాధ్యత ఉంటే, మన సహోదరులకి జరిగిన అన్యాయానికి న్యాయం జరగాలని ఒకవేళ మీకు మనస్సు ఉంటే, ప్రభుత్వాల అధికారులు పరిగెత్తి కదిలి క్రైస్తవుడి యొక్క గలం వినాలని ఒక ఆలోచన మీకుంటే, మీరు నిజంగా ఆత్మచేత నడిపింపబడిన వారైతే, సత్యం కోసం ప్రయాసపడిన వారైతే, క్రైస్తవులుగా మీరు బ్రతుకుతున్న వారైతే రండి, తెలుద్దాం. వారు మనము తేల్చుకుందాం. ఎంతవరకు ఈ దాడులు చేస్తారో, ఎంతవరకు మన మీద అక్కసు చూపుతారో, ఎంతవరకు మనల్ని ఇబ్బంది పెడతారో, మన చర్చిల మీద దాడులు చేస్తారో, మన మీద దాడులు చేస్తారో చూద్దాం, నిలబడదాం. క్రైస్తవుడు అంటే ఏంటో క్రైస్తవుడు సత్తా చూపిద్దాం. ఇందుమూలంగా మీ అందరికీ పిలిపిస్తున్నాను. మరి కొంతమంది చెలో అక్కడికి చెలో ఎక్కడికి అంటారు, చెలోలు చెలోలు పనావో. అందరూ కలిసి ఎక్కడికి వెళ్ళాలంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళాలి, అధికారుల దగ్గరికి వెళ్ళాలి, అధికారులకు మన గలం వినిపించాలి, మనకు జరిగిన అన్యాయాలు వారికి తెలియచేయాలి. భవిష్యత్తులో మనందరూ కూడా క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు మరి ఏవైతే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిరోధక చట్టాన్ని తీసుకురమ్మని మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉద్యమిద్దాం. మనకు జరుగుతున్న అన్యాయాల్ని నాయకుల అధికారుల దగ్గరికి తీసుకువెళ్దాం, చెయ్యి చెయ్యి కలుపుదాం. ఇక విశాఖపట్నంలో ర్యాలీకి మరొక్కసారి మీ అందరికీ పిలుపు. రేపు అనగా 20వ తారీఖు మరి మంగళవారం దినమున 3 గంటలకు ఆర్టీసీ కాంప్లెక్స్, అలాగే ఆపోజిట్ జీవీఎంసీ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి గాంధీ బొమ్మ దగ్గర దీనికి ప్రారంభం మేము ప్రారంభిస్తున్నాం. ఇందులో మీరు విశాఖపట్నం పరిధిలో ఉన్నవారు ఎవరైనా సరే అక్కడికి 3 గంటలకల్లా మీరు చేరుకుంటే మరి సిటీ నడిబొడ్డున చేస్తున్నాం. ఇది మా నిరసన. మీరందరూ రావాలని ఈ లోకల్లో ఉన్న వారందరికీ కూడా, అందరు పాస్టర్స్కి, అందరు సేవకులకి, అందరు పెద్దలకి, విశ్వాసులకి పిలుపునిస్తూ, ఇది అందరిది. ఇది ఇందులో మనకు జరిగిన అన్యాయం కోసం మాట్లాడుతున్న మాట తప్ప ఎవరినో తక్కువ చేయాలని ఎక్కువ చేయాలని కాదు. ఇక్కడ ఎక్కువ తక్కువ లేవు, ప్రభువే ఎక్కువ. ప్రభువునందు జరిగిన పిల్లలకి అన్యాయం జరిగింది, వారి కొరకు మనం గలం విప్పుతాం. వారందరినీ కూడా మనం వారికి సంఘీభావం తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా మనందరూ కూడా అప్రమత్తమై మనందరూ కూడా కదిలి కదం తొక్కుతూ ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క నిరసనను ఏర్పాటు చేయడం జరిగింది. దీని కొరకు ప్రార్థించండి. తప్పకుండా మీ మీ పరిసరాల్లో మీరందరూ కూడా ఈ నిరసనలు తెలియజేసి ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా ప్రభుత్వం వరకు, నాయకుల వరకు, అధికారుల వరకు ఇది వెళ్ళి తీరాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, నిజంగా క్రైస్తవుడు అయితే కదిలిరా, నీలో రోషం ఉంటే ప్రభు కొరకు నిలబడు. మన సహోదరులకు జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా వారికి సమాధానం చెప్పుదాం, బుద్ధి చెప్పి తీరుదాం. దేవుడు మీ అందరిని దీవించునుగాక. ఆమేన్.